అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
డాక్టర్, జనరల్గా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కొంతమందిలో హెవీ బ్లీడింగ్ ఉంటూ ఉంటుంది కదా, అసలు ఎంత బ్లీడింగ్ ఉంటే ఆ, దాన్ని హెవీ బ్లీడింగ్ అంటారు?
హ్మ్. హ్మ్. సో పీరియడ్ అప్పుడు బ్లీడింగ్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందండి. నార్మల్లీ అందరూ ఏమనుకుంటారు, ట్వంటీ ఎయిట్ లేదా థర్టీ డేస్కి కరెక్ట్గా బ్లీడింగ్ వస్తే అది నార్మల్ సైకిల్ అనుకుంటారు.
మ్మ్. మ్మ్.
బట్ కరెక్ట్గా ఆ డేట్లో సేమ్ డేట్లో రావడం లేదా ట్వంటీ ఎయిట్ డేస్కి రావడం అనేది సిక్స్టీన్ పర్సెంట్ మెంబర్స్కి మాత్రమే అవుతుంది. అంటే ఐదుగురులో ఒకరికి మాత్రమే.
ఓకే
మిగతా వాళ్ళందరికీ కొన్ని డేస్ ముందు రావడం లేదా కొన్ని డేస్ లేట్ రావడం. So any cycle between twenty one days to forty five days సైకిల్ని మనం రెగ్యులర్ సైకిల్ అని అంటాం.
ఓకే
సో ఇప్పుడు ఇందులో ఫ్లోకి వచ్చేసరికి ఏంటంటే ఆన్ యావరేజ్ ఒక women four to five pads per day వరకు వాళ్ళకి హెవీ ఫ్లోస్ ఉన్న డేస్లో యూజువల్లీ ఉంటుంది.
ఓకే
ఆ టూ డేస్ ఉండొచ్చు, త్రీ డేస్ ఉండొచ్చు, అలా ఉండొచ్చు.
మ్మ్.
బట్ ఒకరికి ఒకలా ఉంటుంది, మీకు ఒకలా ఉంటుంది, నాకు ఒకలా ఉంటుంది అనమాట.
అవును.
So end of the day ఎవరికైనా ఇన్ జనరల్ చెప్పాలంటే ఒక ప్యాడ్ వన్ టూ అవర్స్లో ఫుల్గా సోక్ అయిపోతున్నా కానీ ఫ్లోలో క్లాట్స్, ఆ క్లాట్స్ ఒక ఇంచ్ సైజ్ కన్నా, మనకి వన్ ఇంచ్ అని ఉంటుంది కదా, వన్ ఇంచ్ కన్నా పెద్ద సైజ్, చిన్న క్లాట్స్ అనేది చాలా మందికి ఉంటుంది, పెద్ద క్లాట్స్ వన్ ఇంచ్ కన్నా పెద్దగా సైజ్ ఉన్న క్లాట్స్ కానీ ప్రొలాంగ్డ్ ఫ్లో అంటే వారం రోజులకి మించి ప్రొలాంగ్డ్గా ఫ్లో అవుతున్నా కానీ ఇన్ జనరల్ మనం దాన్ని హెవీ బ్లీడింగ్ అంటాం.
hmm. ఓకే ఓకే అవునవును. మ్మ్. ఓకే మ్మ్. మ్మ్. ఓకే
బట్ అలా అని ఒక ఎవరైనా ఒకళ్ళు మన దగ్గరకు వచ్చి మేడం ముందు నేను వన్ టూ ప్యాడ్సే సోక్ చేసేదాన్ని, ఇప్పుడు నాకు త్రీ ఫోర్ ప్యాడ్స్ అవుతున్నాయి, ముందుతో పోలిస్తే నాకు ఇప్పుడు ఎక్కువ అవుతుంది అంటే మనం దాన్ని లేదు అని కొట్టిపాయడానికి లేదు.
మ్మ్. మ్మ్.
Because ముందుతో పోలిస్తే ఇప్పుడు ఒకవేళ ఉమెన్ are complaining ఇప్పుడు ఎక్కువ అవుతుంది అంటే కూడా we have to consider it.
okay అవును. మ్మ్.
లేదంటే ఫ్లో ఎక్కువ ఉందని పేషెంట్ కంప్లైంట్ చేయట్లేదు, బట్ తనకి రక్తహీనత అయిపోయి దానివల్ల ఈజీగా అలసట రావడం, గుండెదడ రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే తనకి తెలియకుండానే ఫ్లో ఎక్కువ అవుతుంది, తను రికగ్నైజ్ చేయట్లేదు.
మ్మ్. మ్మ్. ఓకే okay
So anything which is impacting your quality of life అంటారంటే మీరు మీ పనులు చేసుకోలేనంత ఇదిగా అలసట వచ్చేస్తుంది ఫ్లో వల్ల అన్నా కానీ ముందుతో పోలిస్తే ఇప్పుడు ఫ్లో ఎక్కువ ఉందన్న ఇవన్నీ కూడా హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్లోకి వస్తాయి.
మ్మ్. మ్మ్. ఓకే. అసలు ఈ హెవీ బ్లీడింగ్ రావడానికి వీళ్ళకి ఏమన్నా పర్టికులర్ ఏజ్ గ్రూప్ ఏమన్నా ఉంటుందా మ్యామ్? లైక్ ఎవరికైనా రావచ్చు అంటారా విమెన్లో?
రావచ్చు. సో ఇందులో ఏంటంటే it's actually it's a nice question. Puberty menorrhagia అంటారండి. ప్యూబర్టీ అంటే పెద్ద మనిషి అయిన టైంలో చాలా మంది పిల్లలకి ఆ ఇనీషియల్ ఫ్యూ ఇయర్స్ అంటే టూ త్రీ ఇయర్స్, ఎందుకంటే ఇమ్మెచ్యూర్ హార్మోన్స్ ఉంటాయన్నమాట.
మ్మ్. అవును. మ్మ్.
సో దానివల్ల initial two three years heavy bleeding ఉంటుంది.
మ్మ్.
సో పేరెంట్స్ మన కంగారు పడి తీసుకొస్తూ ఉంటారు, పెద్ద మనిషి అయింది ఇప్పుడు బ్లీడింగ్ ఎక్కువైపోతుంది, స్కూల్కి వెళ్ళట్లేదు అని.
మ్మ్. అవును. మ్మ్.
అప్పుడు మనం యూజువల్లీ వాళ్ళకి ఏంటంటే బేసిక్ మెడిసిన్స్ పెట్టి, అంటే బ్లడ్ కొంచెం క్లాట్ అయ్యే టెండెన్సీ ఉన్న మెడిసిన్స్ పెట్టి బ్లీడింగ్ ఎక్కువ అవ్వకుండా కొద్దిగా సపోర్ట్ చేసి, సేమ్ టైం కంగారు పడకండి, ఒక టూ త్రీ ఇయర్స్లో న్యాచురల్గా సెట్ అవుతుంది, ఒకవేళ సెట్ కాలేదంటే ఫర్దర్గా మనం బ్లడ్ టెస్ట్లను స్కాన్ చేసుకోవాల్సి వస్తుందని చెప్తాం.
ఓకే ఓకే. మ్మ్. ఓకే ఓకే. మ్మ్. ఓకే.
సో దాన్ని ప్యూబర్టీ మెనోరేజియా అంటే ఏజ్ స్టార్ట్ అయినప్పుడు పెద్ద మనిషి అయిన టైంలో యూజువల్లీ అయ్యేది.
స్టార్ట్ అయింది. మ్మ్.
అలాగే పీరియడ్స్ ఆగిపోయే టైంలో అంటే మెనోపాజ్, ఎవరికైతే పీరియడ్స్ ఎండ్ అయిపోతున్నాయో అప్పుడు కూడా కొంచెం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి హార్మోన్స్, ఈస్ట్రోజన్ హార్మోన్ అవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ టైంలో కూడా కొంతమందికి హెవీ మెన్స్ట్రువల్ బ్లీడింగ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఏజ్ వైజ్ చూస్తే ఎర్లీ స్టేజెస్, లేట్ స్టేజెస్లో Usually ఉంటుంది.
Stages.
మధ్యలో ఉన్న వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటేనే ఉండ ఉంటుంది.
ఓకే.
సో ప్రాబ్లమ్స్, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, దేనివల్ల హెవీ మెన్స్ట్రువల్ బ్లీడింగ్ ఉండొచ్చు అంటే స్ట్రక్చరల్ కాజెస్.
అవును.
స్ట్రక్చరల్ కాజెస్ అంటే గర్భసంచిలో ప్రాబ్లమ్స్, అంటే గర్భసంచి లైనింగ్లో గడ్డున్నా కానీ, గర్భసంచి ద్వా గోడలో గడ్డున్నా కానీ, బయట పొరలో గడ్డున్నా కానీ, లేదా లైనింగ్ చాలా థిక్గా అయిపోతున్నా కానీ, మనం దాన్ని ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా అంటాం మెడికల్ టర్మ్లో.
ఓకే.
లోపల లైనింగ్ పొర మందం చాలా ఎక్కువైపోయి అది అలా కొన్ని సంవత్సరాలు వదిలేస్తే క్యాన్సర్గా మారిపోతుంది కొంతమందికి.
ఓకే.
పొర మందం ఎక్కువైనప్పుడు గర్భసంచిలో ప్లేస్ లేక అవి ఫోల్డ్ అయ్యి చిన్న చిన్న గడ్డల్లాగా, ఒక చిన్న చిన్న పూతల్లాగా పెరుగుతాయి.
ఓకే.
వాటిని మనం పాలిప్స్ అంటాం.
ఓకే.
సో ఇలా ఉన్న వాళ్ళందరికీ కూడా హెవీ మెన్స్ట్రువల్ బ్లీడింగ్ ఉంటుంది.
ఓకే.
ఇట్లాగే కాకుండా గర్భసంచి ద్వారం మీద పుండ్లున్న వాళ్ళకి దాన్ని క్యాన్సర్ సర్విక్స్ అంటాం. ఇర్రెగ్యులర్ Bleeding, కొంతమందికి హస్బెండ్తో కలిసినాక బ్లీడింగ్, కొంతమందికి హెవీ బ్లీడింగ్, ఇవి కూడా ఉండొచ్చు.
Okay. Bleeding.
ఇవి Structural causes.
Okay.
అలాగే ఓవరీస్, అండాశయాల్లో కొన్ని రకాల సిస్టులు ఉంటాయి కొంతమందికి, ఎస్పెషల్లీ అవి హార్మోన్ రిలీజింగ్ సిస్ట్ ఉంటాయి.
Okay.
ఇదంతా కామన్గా ఉండే కండిషన్ కాదు, బట్ స్టిల్ ఉంటే మాత్రం వాళ్ళకు కూడా హెవీ బ్లీడింగ్ ఉండొచ్చు. ఇవన్నీ స్ట్రక్చరల్ కాజెస్ అనమాట. ఇవి కాకుండా కొంతమంది బయట నుంచి మెడికేషన్స్ తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఇంతకుముందు హార్ట్ అటాక్ వచ్చింది, లేదా హార్ట్లో ఏదో వాల్వ్ వేస్తున్నారు.
Okay.
సో రక్తం క్లాట్ కాకుండా పల్చబడ్డం కోసం వాళ్ళకి మెడిసిన్స్ పెడుతూ ఉన్నారు, Anti కోయాగులెంట్ medicines అంటాం.
Made okay. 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 Okay.
So అలాంటివి వాడుతున్న వాళ్ళకి కూడా కొంతమందికి హెవీ మెన్స్ట్రువల్ బ్లీడింగ్ ఉండొచ్చు.
Okay.
ఇవన్నీ కాకుండా నెక్స్ట్ థింగ్ ఏంటంటే medical problems. Medical Problems అంటే ఆల్రెడీ రక్తం తక్కువ ఉంది, ఆల్రెడీ రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి రక్తం పల్చగా ఉంటుంది, క్లాట్ క్లాట్ అయ్యే టెండెన్సీ తక్కువ ఉంటుంది, హీమోగ్లోబిన్ తక్కువ ఉండడం, రక్తహీనతని Anaemia అంటాం మనం Medical టర్మ్లో, వాళ్ళకి హెవీ బ్లీడింగ్ ఉండొచ్చు.
Okay. Okay. Okay.
థైరాయిడ్ అన్కంట్రోల్డ్గా ఉన్న వాళ్ళకి కూడా హెవీ బ్లీడింగ్ ఉండొచ్చు.
కంట్రోల్గా ఉన్న వాళ్ళకి హెవీ బ్లీడింగ్ ఉండొచ్చు.
బీపీ అన్కంట్రోల్డ్గా ఉన్న వాళ్ళకి కూడా హెవీ బ్లీడింగ్ ఉండొచ్చు. అండ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్, మనం P C O S, polycystic ovarian syndrome, usually polycystic ovarian syndrome, hormonal imbalance ఉన్న వాళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీరియడ్స్ రాకపోవడం అనేది మేజర్ ప్రాబ్లం.
అసలు okay. ఓకే.
బట్ చాలా తక్కువ శాతం, ఒక ఫైవ్ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ మందిలో ఇలా హెవీ బ్లీడింగ్ లాగా కూడా ఉండొచ్చు.
ఓకే. అసలు డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ చేయాలంటారు, ఏ స్టేజ్లో?
సో ఎప్పుడన్నా కూడా మనం మనకి నార్మల్గా ఉండే ఫ్లో కన్నా ఒకవేళ మనకి ఫ్లో ఎక్కువ అవుతుంది అని మనకు అనిపిస్తే, దాంట్లో మనం సబ్జెక్టివ్, ఆబ్జెక్టివ్ అంటాం.
ఎక్కువ. ఓకే. ఓకే.
ఆబ్జెక్టివ్ అంటే మనం మెజర్ చేసి చూసేది, సబ్జెక్టివ్ అంటే మనకి మనకు అనిపిస్తుంది. సో సబ్జెక్టివ్గా మనకు తెలుస్తుంది, అరే నాకు ముందుతో పోలిస్తే లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి ఫ్లో ఎక్కువగా ఉంది, ఇంతకు ముందు గడ్డలు లేవు, ఇప్పుడు నాకు గడ్డలు ఎక్కువ పడుతున్నాయి, నాకు అలసట ఎక్కువ అనిపిస్తుంది, నేను పని చేసుకోలేకపోతున్నాను, కళ్ళు తిరుగుతున్నాయి, గుండె దడగా అనిపిస్తుంది, సో లేదంటే టమ్మీ ఉబ్బుతున్నట్టు అనిపిస్తుంది, బ్లోటింగ్ అంటారు దాన్ని, బ్లోటింగ్ Sensation అంటారు.
తెలుస్తుంది. ఓకే. అవును. ఓకే. ఓకే. Bloating.
బ్లోటింగ్ సెన్సేషన్ అనేది ఒక ఒవేరియన్ క్యాన్సర్, అండాశయాలకు సంబంధించిన క్యాన్సర్కి సంబంధించిన ఎర్లీ సైన్ అనమాట.
Okay. Okay.
లేదా ఈ మధ్య ర్యాపిడ్గా వెయిట్ లాస్ అవుతున్నాను, ఫాస్ట్గా అనిపిస్తుంది, ఇట్లాంటి ఏ ఫీచర్స్ ఉన్నా కూడా మీరు తొందరగా డాక్టర్ని డిలే చేయకుండా కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది.
Okay. అసలు ఈ హెవీ బ్లీడింగ్ రావడానికి రీజన్స్ ఏమన్నా ఉన్నాయంటారా?
ఇప్పుడు చెప్పినట్టు నేను Structural causes అండి, అంటే యూట్రస్లో గడ్డలు ఉన్నా కానీ, యూట్రస్ లైనింగ్ మందం తిక్కున్నా కానీ, గర్భసంచి ద్వారం మీద పుండున్నా కానీ, లేదంటే అండాశయాల్లో ఏమైనా cyst, hormone Releasing cyst ఉన్నా కానీ, ఎనీమియా రక్తం తక్కువ ఉండడం, బీపీ ఎక్కువ ఉండడం, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అన్కంట్రోల్డ్గా ఉన్న, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, పాలిసిస్టిక్ Ovaries, బయట నుంచి మనం మెడికేషన్ తీసుకోవడం అంటే యాంటీకోగులెంట్స్, అంటే బ్లడ్ క్లాట్ అవ్వకుండా మనం హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కొన్ని మెడిసిన్స్ పెడతాం.
Okay. Structural causes. Okay. ఓకే. Okay. Okay. Okay.
ఇవన్నిటి వల్ల కూడా ఈ Heavy bleeding అనేది రావచ్చు.
Okay. ఓకే. సో దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏ విధంగా ఉన్నాయి ma'am?
So first line treatment ఎప్పుడు మనం మెడికల్ మెథడ్ చెప్తామండి. పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్న వాళ్ళకైతే first line always weight reduction, బరువు తగ్గమని చెప్తాం వారికి.
Okay.
బరువు తగ్గితే ఫైవ్ పర్సెంట్ వెయిట్ లాస్ అయినా కూడా, అంటే వాళ్ళు ఒకవేళ ఫిఫ్టీకి ఒకవేళ సెవెంటీ ఫైవ్ కేజీస్ ఉన్నారనుకోండి, three point five four kgs weight loss అయినా కూడా మోస్ట్ ఆఫ్ the times వాళ్ళ సైకిల్స్ న్యాచురల్గా వచ్చేస్తాయి, హెవీ ఫ్లో ఉన్నా కూడా రెక్టిఫై అవుతుంది. ఇది మనం ఇనిషియల్గా చెప్పేది. అండ్ లైఫ్ స్టైల్ చేంజ్ అంటే Junk food avoid చే చేసుకోమంటాం, స్ట్రెస్ మేనేజ్ చేసుకోవడం, యోగా మెడిటేషన్ చేయడం, ఇవన్నీ తొందరగా పడుకోవడం, ఈ basic things.
Changes. పడుకోండి.
And then next coming to medication ఏంటంటే బేసిక్ మెడిసిన్స్ని మనం బ్లడ్ క్లాటింగ్ ఇంక్రీజ్ అవ్వడం కోసం ట్రానెక్సిమిక్ యాసిడ్ అని ఒక మెడిసిన్ పెడతాం అనమాట.
Okay. ఓకే.
సో అది పీరియడ్ టైంలో మీకు ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు రెండు సార్లు లేదా మూడు సార్లు వేసుకోవచ్చు.
Okay.
దాంతోపాటు పెయిన్ ఉంటే పెయిన్ కూడా మనం మెడిసిన్ యాడ్ చేయొచ్చు. ఇది First thing.
Okay.
దీన్ని మనం నాన్ హార్మోనల్ మేనేజ్మెంట్ అంటాం.
Okay. Mane ఓకే.
ఈ నాన్ హార్మోనల్ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వని వాళ్ళకి నెక్స్ట్ వచ్చేది హార్మోనల్ ట్రీట్మెంట్. సో హార్మోన్స్లో రెండు రకాల హార్మోన్స్ ఉంటాయి మనకి, ఈస్ట్రోజన్ అని ఉంటుంది, ప్రొజెస్ట్రాన్ అని ఉంటుంది.
Okay.
సో ఇందులో ఓన్లీ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అయినా పెట్టచ్చు, లేదంటే రెండు కంబైన్ చేసి కూడా పెట్టచ్చు. ఒక Patient చూసినప్పుడు వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం చూసుకుని అసెస్ చేసుకుని వాళ్ళకి ఏది పెడితే సేఫ్, ఏది పెడితే కాంప్లికేషన్స్ ఉండకుండా ఉంటాయి, తక్కువ possibility of complication, suitability check చేసి Hormonal medication పెట్టచ్చు.
Okay. Okay. Okay.
Thirty to forty percent of the times usually ఈ మెడికేషన్స్కి చాలామంది రెస్పాండ్ అవుతారు. దీనికి కూడా రెస్పాండ్ కాకపోతే నెక్స్ట్ ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసుకుని ఇంకా ఫర్దర్ టెస్ట్ చేసుకుని, యూజువల్లీ మెడికల్ మేనేజ్మెంట్కి రెస్పాండ్ కాకపోతే హెవీ బ్లీడింగ్లో ఎస్పెషల్లీ ఫార్టీ క్రాస్ అయి ఉన్న వాళ్ళు లేదా ఫ్యామిలీలో క్యాన్సర్స్ హిస్టరీ ఉన్న వాళ్ళకి మనం గర్భసంచి లైనింగ్ ఒక ముఖ పరీక్ష తీయాల్సి ఉంటుంది.
ఓకే.
ఎందుకు? క్యాన్సర్ కానీ ప్రీ క్యాన్సరస్ చేంజ్ కానీ రూల్ అవుట్ చేసుకోవడం కోసం.
Okay.
Then further treatment ఇవ్వచ్చు అనమాట.
Okay.
So ఇది బాగానే ఉంది రిపోర్ట్ అంటే then ఫర్దర్గా మనం ఈ మెడికేషన్స్తో రెస్పాండ్ కాని వాళ్ళకి మెరీనా మైరీనా మీరు వినే ఉంటారని ఒక ఒక loop ఉంటుంది అనమాట.
Mirena. Yeah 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 loop.
కాపర్టీ ఎలా ఉందో అలాగే ఇది Hormone containing Loop అనమాట.
Mirena. Yeah, okay.
సో ఇది ఏం చేస్తుంది అంటే గర్భసంచిలో వేసినాక లోకల్ లోకల్గా అంటే అక్కడికక్కడే గర్భసంచి లైనింగ్లోనే ఆ హార్మోన్ రిలీజ్ చేసి లైనింగ్ని పల్చగా చేసేసి ఒక ఇనిషియల్ త్రీ ఫోర్ మంత్స్లో మెల్లగా యాక్ట్ చేయడం మొదలుపెట్టి బ్లీడింగ్ని బాగా తగ్గించేస్తుంది.
Okay.
చిన్న చిన్న సైజ్ గడ్డలు ఫైబ్రాయిడ్స్ లాంటివి ఉన్నా కూడా యూజువల్లీ మెరీనాకి బాగా రెస్పాండ్ అవుతారు.
అవును. ఓకే.
అన్లెస్ లైనింగ్లో ఉంటే మాత్రం ఫైబ్రాయిడ్స్ చాలా నోటోరియస్ ఉంటే వాటికి సర్జరీ చేసి తీయాల్సి వస్తుంది. బట్ గోడలో ఉన్నా కానీ యూజువల్లీ ఈ ఈ మైరీనాకి బాగా రెస్పాండ్ అవుతాయి.
Okay
so మైరీనాకి కూడా రెస్పాండ్ కాలేదు అన్న వాళ్ళకి ఫర్దర్గా వాళ్ళు ఏజ్ ఎంత, వాళ్ళకి ఇంకా పిల్లలు కావాలనుకుంటున్నారా లేదా, ఇవన్నీ ఆలోచించి ఫర్దర్గా మనం సర్జరీ గురించి చెప్పాల్సి ఉంటుంది.
okay okay.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.